కన్యవారికి గనక చూసుకున్నట్లయితే మీకు ప్రజెంట్ ఉన్నటువంటి ప్లానిటరీ మర్షన్ ఎలా ఉంది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అసలు సక్సెస్ పొందాలి అంటే ఏం చేయాలి ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వచ్చింది కాబట్టి సో ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో పర్టికులర్గా సక్సెస్ పొందడానికి మీకున్నటువంటి ప్లాంటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయి అని చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో కేతు ఉన్నాడు అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో పని చేయాలంటే అసలు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకోవాలి పన్నెండులో కేతు ఉన్నాడు సెవెంత్ హౌస్లో లో అని ఉన్నాడు అంటే సమాజం అండ్ పార్ట్నర్ సెంటర్లకు సహకరిస్తారనే విషయం చూసుకోవాలి బట్ ఆరు స్థానంలో రాహు ఈస్ గుడ్ టెంత్ హౌస్లో ఉండేటువంటి గురువు ఉద్యోగ వ్యవహారాన్ని వాటి కొంత ప్రెజరైజ్ అవుతున్నా కూడా మీకు ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది సందేహాలు జాబ్స్ వస్తాయి అయితే ఇప్పుడు మనం సక్సెస్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అసలు వేటిని ప్రిగర్ చేస్తాము వేటిని యాక్టివ్ చేస్తామనే విషయం తెలుసుకోవాలి అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు అంతా అమ్మవారికి భావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీకు నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాల్లో పర్టికులర్ గా కుజగ్రహం ఉంటుంది కుజుడు కుజుడు శని గుర్తుపెట్టుకోండి కుజశని గ్రహాల దగ్గర నువ్వుల నోనతో అయినా అవునయతో అయినా చక్కగా రెండు దీపాలు అక్కడ దగ్గర ఇక్కడ దీపం పెట్టి వాటి చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నట్టు స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గరకు వెళ్ళి కానీ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో కూర్చోండి గోడ కానిచ్చి కూర్చోకండి ఏ ఆలయం ఉండాల గోడ కానిచ్చి కూర్చోకూడదు కూర్చొని ఆసనం వేసుకోవచ్చు కింద చక్కగా ఒక చిన్నది ఏదైనా మనం తీసుకెళ్ళి అక్కడ కూర్చొని అదే ఆలయంలో స్వయం వారి పక్కకు కొంచెం ఎదురుగా మరి ఎదురుగా కొంచెం పక్క కూర్చోవచ్చు లేదా ఏదైనా మంచి ప్లేస్ చూసుకుని కూర్చొని అక్కడ మీరు చక్కగా ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన లేదా ఓం స్కందాయ నమ అని అనుకోవచ్చు ఓం స్కందాయ నమ ఓం నమః లేదా ఆంజనేయ స్వామి అయిన అని అనుకోవచ్చు ఈ రెండు మార్చి మార్చి అనండి మీరు చూడండి మీరు ఎప్పటి నుంచో ఏదో ప్రయత్నం చేద్దాం అనుకున్నది ముందుకెళ్తుంది ప్రయత్నం చేసి ఇంక ముందుకెళ్ళదేమో అనుకున్నది కదలడం మొదలవుతుంది ప్రయత్నము అండ్ మూమెంట్ రెండు కావాలి అప్పుడే మనకి సక్సెస్ వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇలా చేస్తూ మీకు దగ్గరలో గోషాలు ఉంటుంది కదా గోషాలకు వెళ్ళి గోవులకి కేతు పనిలో ఉన్నారు కాబట్టి పనిలో కేతు ఉన్నప్పుడు ఏంటంటే సర్వసాధారణంగా ఖర్చుల విషయంలో అనవసరంగా ఖర్చులు అయిపోతుంటే కోసం మనకి అసలు విచిత్ర విచిత్రమైన ఖర్చులు అవి చాలా మటుగా ఉంటాయి ఇంకోటి ఏంటంటే ఏదైనా గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ సేవ చేయండి ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోయి టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లో సక్సెస్ పొందుతారు అయితే ఇక్కడ ఏంటంటే చాలా మంది అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా అడిగిన మీకు ఏంటి అంటే ఫలానా బోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఆ ఏ అవ్వాలని లేకపోతే కొంతమంది ఇల్లు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ తాగాలని రకరకాల గోల్స్ ఉంటాయి ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు అవ్వట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని యాస్ట్రాలజీలో ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైందనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు ఆశ ఉంటుంది లేదా అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవ్వదు అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉన్న గొప్ప సీక్రెట్ ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలకులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకునే వాళ్ళని తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి తప్ప చెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడవ అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించ దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడవ స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్ గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్నీ స్టార్ట్ చేస్తారు జిమ్ వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు ఫాలో అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తారు మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తున్నా అంటారు మొదలు పెడతారు అన్ని ఇంకా అంతే చదువు ఇవాళ వెళ్ళామంటే టగ టక్ పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఓ రోజు అంతా విపరీతంగా రెండు రోజులు విపరీతంగా చదువుతారు మూడో రోజు నుంచి బంత్ ఎందుకు కారణం ఏమిటి అంటే దేనికి కారణం ఏడో స్థానం సరిగ్గా లేదు అంటే దాన్ని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది కంటిన్యూస్ గా కొనసాగించడం ఆఖరికి మనం జిమ్ కు వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారు చేయాలి పర్ఫెక్ట్గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదు తెలియాలి దానికి కంటిన్యూస్గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడవుతాయి అంటే నేను మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్ లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరకు వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరకు వచ్చేసరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బటల్ షాప్ పెట్టాను సార్ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవ్వలేకపోయా డాక్టర్ అవ్వలేకపోయా ఏంటి కారణం ఏమిటి వాట్ ఇస్ సక్సెస్ అవ్వకపోవడం కారణం అంటే లెవెన్త్ హౌస్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చేతి ఫలం వచ్చేట టైంకి రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే ఏడు స్థానాలు యాక్టివ్ గా ఉంటే పదకొండు ఆటోమేటిక్ యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్ని సార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది కొంతమందికి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మజాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీరు థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ లార్డ్ ఎవరో చూసుకోవచ్చు కంత ఏ గ్రహాలు చూసుకోవచ్చు లేదా ఏ అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడవచ్చు కానీ ఇక్కడ మీకు లెవెంత్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రెగరే అవుతుంది అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెన్త్ హౌస్ బాగోకపోతే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా అంటే ఏం పట్టుపోతాం ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకుపోతాం అని ఉంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్సే ఉండవు గుర్తుపెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు కాదు బైక్ కనిపెట్టేవాడు కాదు ట్రైన్ కనిపెట్టేవాడు కాదు ఫ్లైట్ కనిపెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతావు అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని మాకు శాస్త్రాలు చెప్తున్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్ గా లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటే అది ఓం ఇంద్రగోప గోప పరిక్షిప్త స్మరతూ నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది తెలియ అజ్ఞానంలో పని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతూ ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడి బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మస్ అంటారు వీటిని మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ ఉంటాయి చుట్టుకుంటూ ఉంటే చుట్టుకుంటూ ఉంటే చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు వెంటనే నెక్స్ట్ జన్మలు షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాన్ని మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకొన్ని పీడించుకుంటున్నామంటే అది పాపం కింద మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించమంటే అది పుణ్యం కిందకు వస్తుంది కాబట్టి చలిగంగ దగ్గర చేసి మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిథునంలో నాచురల్ నిధున గురువు ఉన్నప్పుడు గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లంతహాస్త్ర నామాలు నామం ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతో నాభజంగిక ఏ నమహాలు చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి నూటికి నూరు శాతం సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రీమాత నమ